బాపట్ల జిల్లా జాయింట్ కలెక్టర్గా భావన బాధ్యతలు స్వీకరించారు. డిఆర్ఓ గంగాధర్ గౌడ్, ఆర్డీఓ గ్లోరియా అధికారులు ఆమెకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ భావన మాట్లాడుతూ బాపట్ల జిల్లా జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించడం ఆనందంగా ఉందని తెలిపారు.
ఎన్ని సబ్ డివిజన్? ఆడియో చెప్పండి.
గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహీరాత్యో గ్రీష్మ యుగ్మస్య రక్తభిः సప్తాస్య సంపరితయः త్రిసప్త సమిధ కృతాः దేవాయ యజ్ఞం తన్వానాయ సర్వదా దిగ్విజయమస్తు. మనస్సంకల్పిత సర్వకార్యానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఉన్నత పదవి పరంగదోదీచీర్నందకోదస్థాద్వా.
నా పేరు భావన వశిష్ఠ్. నేను two thousand nineteen batch I A S officer. నేను ఏసీయూటీ కృష్ణా చేశాను, తర్వాత సబ్ కలెక్టర్ పార్వతీపురం చేశాను, తర్వాత జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో అడిషనల్ డైరెక్టర్ చేశాను, తర్వాత ఏఎస్ఆర్లో joint collector and returning officer చేశాను, తర్వాత కాకినాడ మున్సిపల్ కమిషనర్ చేశాను. ఇవి చేసాక ఇక్కడ ఆ, ఈరోజు జాయిన్ చేశాను. So I'm looking forward. Bapatla is a very good district. I'm looking forward to work here with hundred percent dedication and hard work.